అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో 77వ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబర్పేట్ CI Kiran, DI office Udin SI Suresh, SI Tarun మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
15/2/1947లో మనకు స్వతంత్రం రావడం జరిగింది. బ్రిటిష్ పరిపాలన నుంచి మనం పూర్తి విముక్తి పొందాము. దాన్ని అంబేద్కర్ గారు 3 సంవత్సరాలు ప్రాధేయపడి పూర్తి రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తెచ్చారు. 1958లో ఇది పూర్తి అమల్లోకి రావడం జరిగింది. దీన్ని రిపబ్లిక్ డేగా మనం పిలుచుకుంటాం. కాబట్టి దీని ద్వారా
సార్ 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 చెప్పు ఉన్నాయి. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నా నుంచి మన డిఐ గారికి, మన ఎస్ఐస్, మన ఏఎస్ఐస్, అదేవిధంగా మన staff, head constables, constables and అదేవిధంగా ఉమెన్ స్టాఫ్, అవుట్సోర్సింగ్ స్టాఫ్ అందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చినటువంటి మన టీజీఎస్పీ వాళ్ళకి కానీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా ఈరోజు చాలా ముఖ్యమైన దినం, 77వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మనకు 15 ఆగస్టు, జనవరి 26 అనేది రెగ్యులర్గా జరుపుకునేటటువంటి దినాలే. అయినప్పటికీ కూడా మనము నిత్యము మార్నింగ్ ఉదయము 5 గంటల నుంచి రాత్రి 11 వరకు ఎన్నో సవాళ్ళతో కూడుకున్నటువంటి మన యొక్క ఉద్యోగము. ఈ ఉద్యోగంలో చాలా ఛాలెంజెస్ ఉంటాయి. చాలా వరకు ఎక్కువ చేయాల్సిన వర్క్ చాలా మిగిలిపోయి ఉంటుంది. చేసిన పని ఏమీ ఉండదు చూసుకుంటే, వెనక పోయి చూసుకుంటే. సో మీరందరూ కూడా జరిగినటువంటి, అంటే నేను వచ్చి ఆల్మోస్ట్ 8 మంత్స్ దాటి 9 మంత్స్ అవుతుంది. అందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేశారు. ఏ ఒక్క స్టాఫ్ ఈయన చేయలేదు, ఈయన చేశాడని చెప్పడానికి లేదు. అందరూ కూడా ఈక్వల్గా వర్క్ చేస్తున్నారు. మీరందరూ కూడా ఇలాంటి స్టాఫ్ నాకు మీ అందరి మధ్యలో కూడా నేను ఇట్లా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా జరిగినటువంటి మనకు పోలీస్ స్టేషన్లో చిన్న పరిస్థితులు ఎదురయ్యాయి. ఆ ఎదురైన పరిస్థితులను కూడా మనము పడకుండా, ఏ వ్యక్తి కూడా ఇబ్బంది పడకుండా, వాళ్ళని ఎలాంటిది మనము అవమానాలకు ఇది కాకుండా, అంటే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పనిష్మెంట్ అనేది మన డిపార్ట్మెంట్లో అది 100% దొరుకుతుంది. తప్పు చేసిన వాళ్ళు, మంచి చేసిన వాళ్ళని చాలా పెద్దగా పైకి తీసుకుపోవడం జరుగుతుంది, ఒక వ్యక్తి ఎవరైతే మంచి చేస్తే. అదేవిధంగా నాకు జరిగినటువంటి లాస్ట్ 2 ఇయర్స్లో మంచి పరిణామాలు, ఒక మర్డర్ కేసులో క్రైమ్ స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి దాన్ని డిటెక్ట్ చేయడం గురించి డే అండ్ నైట్స్ చాలా కష్టపడడం జరిగింది. దాని అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రైమ్ స్టాఫ్ కూడా లాస్ట్ 2025లో ఈ సంవత్సరము మనము మన యొక్క జాతీయ పండుగలలో భాగంగా ఫస్ట్ వచ్చేది రిపబ్లిక్ డే నాడు మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే కష్టపడ్డామో ఈ సంవత్సరం కూడా 2026 సంవత్సరం కూడా మనం అదే విధంగా కష్టపడి అదే ఉత్సాహంతో కష్టపడాలని చెప్తూ నా మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ప్రతి ఒక్కరు ఇక్కడ రైటర్ స్టాఫ్ దగ్గర నుంచి కోర్టు స్టాఫ్, అదేవిధంగా బయట పెట్రోల్ కార్స్ వాళ్ళది టైంలో వాళ్ళు అలసిపోతుంటారు, ఎక్కడో ఏదో పని ఉంటుంది. డే టైంలో వాళ్ళు వాళ్ళ పర్సనల్ పని చూసుకున్న రాత్రి నైట్ డ్యూటీ ఉంటుంది. నైట్ డ్యూటీలో కూడా వాళ్ళని నిద్రని ఆపుకొని వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి స్టాఫ్, హోంగార్డు స్టాఫ్ అయితేమి ప్రతి ఒక్కరు కూడా తన వంతు కార్యక్రమం తన వంతు పని చేసుకుంటూ పోతున్నారు. ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఇది అని అంటే చెప్పకుండా చేసేది లేదు. అందరు కూడా చాలా అంటే గౌరవం, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న ఆఫీసర్ మీద గౌరవం చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా యొక్క గణతంత్ర దినోత్సవ 77వ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇలాంటి మరెన్నో జరుపుకుంటాము. సో ఈ సంవత్సరంలో కూడా మంచి పని చేసిన వాళ్ళు కూడా మనము నిన్న కూడా మనకు డీసీపీ మేడం కూడా మీ దాంట్లో లాస్ట్ ఇయర్ గుడ్ వర్క్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటారంటే నేను 5 మెంబర్స్ నేమ్స్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళకు మేడం కూడా సేవా పథకం ఈ రాసే ప్రపోజల్స్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎప్పుడైతే మన గుడ్ వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా వస్తాయని చెప్పేసి నా మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. సో అందరూ కూడా కొంచెం క్రమశిక్షణ మన డిపార్ట్మెంట్లో అనేది టైం పంక్చువాలిటీ, క్రమశిక్షణ అనేది చాలా అందరికీ అంబర్పేట ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంబర్పేట పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. సో ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవాలు అనేది మనము అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మీడియా సమక్షంలో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క పోలీస్ స్టేషన్లోని దాదాపుగా 100 మెంబర్స్ స్టాఫ్ ఈరోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిత్యం ఉదయము 24x7 అంటే 365 డేస్ వర్కింగ్ అంటే ఓన్లీ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. మాకు చుట్టాలు, బంధువులు, పండగలు ఏమీ ఉండవు. మేము నిత్యము ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సంతోషమే మా సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని వాళ్ళ యొక్క ఏదైతే కష్టంలో ఉన్నారో వాళ్ళ యొక్క మాకు ఉన్నటువంటి సమాచారం మేరకు మేము రెస్పాండ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఈ యొక్క డిపార్ట్మెంట్లో నేను పనిచేయటం అనేది చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి చాలామంది ముందుకు రారు. అయినప్పటికీ కూడా మేము చాలా ప్యాషన్గా వర్క్ చేస్తున్నాము. సో ఈ యొక్క అవకాశము మాకు ఈ అంబర్పేట ప్రజలు ఇచ్చినందుకు మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మేము పోయిన సంవత్సరం 2025లో అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా ఛాలెంజింగ్ కేసెస్ కూడా ఛేదించడం జరిగింది. లైక్ అక్కడ జరిగినటువంటి ఒక మర్డర్ కేసు అయితేంది, థెఫ్ట్ కేసులో అయితేంది, కిడ్నాప్ కేసులో అయితేంది, ప్రతి కేసులో కూడా ఛాలెంజ్గా తీసుకుని విత్ ఇన్ the 24 అవర్స్లో నేరస్తులను పట్టుకోవడము, విత్ ఇన్ the 24 అవర్స్లో కోర్టు ముందు హాజరుపరచడం, వాళ్ళకు శిక్ష అనుభవించేలాగా మేము చేస్తున్నాము. సో అదేవిధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఈ యొక్క 2026లో కూడా మంచి మంచి కేసులు కూడా ఛేదించి మా యొక్క police department, Telangana police department, అదేవిధంగా హైదరాబాద్ సిటీ పోలీస్కు మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తామని చెప్పేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.